Tirupati Renigunta industrial ఏరియాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మానవతు పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. మంటలు భారీగా చెలరేగడంతో బ్యాటరీలు, మిషనరీలు, ముడి పదార్థాలు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రమాద సమయంలో పరిశ్రమలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు నష్టం జరిగినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. తిరుపతి రేణిగుంట ఇండస్ట్రియల్ ఏరియాలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మోనోతు పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. మంటలు భారీగా చెలరేగడంతో బ్యాటరీలు, మిషనరీలు, ముడి పదార్థాలు అగ్నికి ఆహుతయ్యాయి. ప్రమాద సమయంలో పరిశ్రమలో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. డెబ్బై నుంచి ఎనభై కోట్ల వరకు నష్టం జరిగినట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. తిరుపతి రేణిగుంట ఇండస్ట్రియల్ ఏరియాలో భారీ అగ్ని ప్రమాదానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ ఫోన్లైన్లో అందిస్తారు. కిరణ్, మానవతు పరిశ్రమలో షార్ట్ సర్క్యూట్ కు సంబంధించి మరింత సమాచారాన్ని మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
చక్రి, ఏదైతే తిరుపతి రేణిగుంట సమీపంలోని ఇండస్ట్రియల్ ఏరియాలోని ఒక ముత్తోన్ అనే ఫ్యాక్టరీలో అగ్ని ప్రమాదం చేసుకునింది. అయితే ఈ అగ్ని ప్రమాదం సంబంధించి భారీ ఎత్తున అగ్ని కీలకలు ఎగసిపడుతున్న దృశ్యాలు మనం అయితే చూడొచ్చు. అయితే రాత్రి ఆ నాలుగు గంటల ప్రాంతంలో ఈ అగ్ని ప్రమాదం కూడా చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. అయితే మనము పూర్తిగా ఆ విజువల్స్ చూస్తే మొత్తం తొమ్మిది ఫైర్ ఇంజిన్ల వరకు మంటలు ఆపే ప్రయత్నం చేస్తున్నాయంటే అగ్ని కిలకలు ఏ విధంగా ఎగసిపడుతున్నాయనేది మనకి ఇట్టే అర్థమవుతుంది. అయితే పూర్తి స్థాయిలో ఈ బ్యాటరీలకు తయారీ సంబంధించిన పవర్ బ్యాంక్ సంబంధించిందో ఆ బ్యా ఆ పవర్ బ్యాంక్ తయారు చేసే ఈ ఫ్యాక్టరీలో ఆ టైంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రాణ ప్రమాదం తప్పిందనే చెప్పుకోవచ్చు. అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆస్తి నష్టం మాత్రం భారీగా జరిగిందని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే డెబ్బై కోట్లకు పైగా అక్కడ ఆస్తి నష్టం జరుగుతుందని ఖాళీ ఖాళీ పూర్తయిందని చెప్పేసి పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే సంఘటనా స్థలానికి మొత్తం తొమ్మిది ఫైర్ ఇంజిన్లు వచ్చి ఒకసారిగా మంటలను నాలుగు గంటల నుంచి ఆపే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు కూడా మంటలు అదుపులోకి రాని పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటే ఆ ఫ్యాక్టరీలో మొత్తం కూడా లిథియం అనే కెమికల్ ఉంటుంది.
రైట్
ఈ కెమికల్ లో ఉన్న ప్రాంతంలో కాబట్టి పూర్తి స్థాయిలో ఆ మంటలను అదుపు చేసేదానికి ఇంకా ఆ పోలీసులు అదేవిధంగా ఫైర్ సిబ్బంది మాత్రము ఆ ప్రయత్నం అయితే చేస్తున్నారు. Chakri.
right thank you Kiran.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు అలా చూద్దాం.
దాని ప్రకారంగా ఈ అమృత స్కీము రెండు వేల పద్ రెండు వేల పదహైదులోనే మొదలైంది అధ్యక్ష గారు. రెండు వేల పదహైదులో స్టార్ట్ అయితే అప్పుడు మైదుకూరులో ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు అప్పుడు వర్క్ స్టార్ట్ చేసి టెండర్ పిలవడం జరిగింది. అప్పుడు సుమారు ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్లు పైపులు కూడా కనెక్షన్ చేశారు. అయినా రెండు వేల పంతొమ్మిది వచ్చిన తర్వాత ఆ వర్క్ చేయకుండా నిలబెట్టేశారు. నిలబెట్టిన తర్వాత ఆ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు మీటర్ల పైపులు ఎక్కడ పోయినవి? అది కాకుండా మన ముఖ్యమంత్రి chandrababu మైదుకూరుకు వచ్చినప్పుడు అక్కడ చెప్పినటువంటి హామీలు వాటర్ స్కీమ్ ఒకటి, అదే రకంగా సీసీ రోడ్లు, డ్రైనేజీ సీసీ రోడ్లు, అదే రకంగా పారిశుద్ధ సమస్యకు ఒక కాంపాక్ట్ వెహికల్ అని ఇస్తామని చెప్పి అక్కడ హామీ ఇవ్వడం జరిగింది సార్. అయినా కూడా అవి ఇంతవరకు జరగలేదు. ఈ అమృత్ స్కీమ్ జరిగినటువంటి ఆ వర్క్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు కంప్లీట్ చేస్తారు? అదే రకంగా సీసీ రోడ్ల పైన డ్రైనేజ్కైనా సుమారు ఎస్టిమేట్ తయారు చేసి పంపించారు. అవి ఇంతవరకు దాన్ని ఇంకా అప్రూవ్గా అధ్యక్ష గారు. అదే రకంగా మాకు దీన్ని మేము మంత్రి వారిని కోరేది ఒకటే.
అందరికీ నమస్కారం అండి. పదహారవ శాసనసభ నాలుగో సమావేశాలు ఆరంభమవుతున్నాయి. ఈవేళ తొలి రోజు సమావేశానికి విచ్చేసినటువంటి సభ్యులందరికీ, గౌరవ సభ్యులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు వచ్చిన వారు స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్లో క్వశ్చన్ నెంబర్
మొత్తం మీద అడిగారు ఫస్ట్ క్వశ్చన్. ఈరోజు రాష్ట్రంలో ఈ అమృత వన్ పాయింట్ జీరో కింద రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు శాంక్షన్ చేసింది అధ్యక్ష. దానికి గాను ఎక్స్పెండిచర్ వెయ్యిన్ని ఆరు వందల పదిహేను కోట్లు అయ్యి కొన్ని వర్క్స్ ఆగినాయి అధ్యక్ష గత ప్రభుత్వంలో. అమృత్ టూ పాయింట్ జీరో ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ ఫండ్ గత ప్రభుత్వం యొక్క ఆ వర్క్స్ అన్ని ఆగిపోయినాయి అధ్యక్ష. అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఆ రోజు యాక్చువల్గా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే దానికి గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక ఆ మొత్తం ఆగిపోయింది. మొన్న జూన్కి అది ఎక్స్పైర్ కూడా అయిపోతే మళ్ళా దాన్ని రివైజ్ చేయించాం అధ్యక్ష. ఇప్పుడు అది రివైజ్ అయింది. అంతేకాకుండా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ దాని కింద రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు యాక్చువల్గా మళ్ళీ శాంక్షన్ చేశారు అధ్యక్ష. ఇది కాకుండా విశాఖపట్నం జీవీఎంసీకి ఐదు వందల తొంభై ఐదు కోట్లు రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేశాం అధ్యక్ష. వీటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు టెండర్లు పిలిచాము. అక్టోబర్ పదమూడవ తేదీ యాక్చువల్గా అది ఓపెన్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ అమృత్ టూ పాయింట్ జీరోలో ఏదైతే ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఉందో అది ఈరోజు యాక్చువల్ ఈవినింగ్ క్యాబినెట్లో పెడుతున్నాం అధ్యక్ష. క్యాబినెట్లో అప్రూవ్ అయితే వెంటనే దాన్ని కూడా టెండర్లు పిలిచి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కనెక్షన్స్కి యాక్చువల్గా డ్రింకింగ్ వాటర్, సర్ఫేస్ వాటర్ ఇచ్చే విధంగా యాక్చువల్గా ప్లాన్ చేసాం అధ్యక్ష. అయితే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు హౌస్ ఉన్నాయి. దాంట్లో ఇరవై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొంభై మూడు హౌసెస్కి కనెక్షన్ ఉంది. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాం. ఈ కంప్లీట్ అయితే ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు హౌసెస్ పూర్తవుతుంది. ఇవన్నీ పూర్తి కాగా అయినప్పటికీ ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది హౌసెస్కి ఇంకా కనెక్షన్కి ఫండ్స్ మ్యాచింగ్ చేయాలా. దానికోసం కూడా యాక్చువల్గా ఈరోజు అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేట్టుగా చేశారు. దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష. ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో అమృత్ స్కీమ్ కానీ, ఏఐబి కానీ, యుఐడిఎఫ్ కానీ, అందులో ఏఐబి మాత్రం అక్టోబర్ పదమూడవ తేదీ టెండర్స్ ఓపెన్ చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా మైదుకూరుకు వస్తే మైదుకూరు మున్సిపాలిటీకి వాటర్ సప్లై మూడు పాయింట్ ఏడు మూడు ఎమ్మెల్డీ చేస్తున్నాం అధ్యక్ష. కానీ రెండు వేల నలభైకి తీసుకుంటే పన్నెండు పాయింట్ నాలుగు ఐదు యుఎల్బి కావాలి. దానికి గాను ప్రజెంట్ డెబ్బై డెబ్బై రెండు బోర్స్ ద్వారా యాక్చువల్గా వాటర్ డ్రా చేసి three point seven three M L D ఇస్తున్నాం.
అయితే శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి సబ్సిడీ రిజర్వాయర్కి one point zero point one eight T M C zero point one eight T M C water draw చేసేటట్టుగా అక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు ఉండే మైదుకూరుకి యాక్చువల్గా వాటర్ సప్లై చేసేటట్టుగా project ninety nine point seven crores యాక్చువల్గా అంతకుముందు ఏఐబిలో ఉంది అధ్యక్ష, సభ్యులు అడిగినట్టుగా దాన్ని ఇప్పుడు అమృతలోకి ట్రాన్స్ఫర్ చేసాం ninety nine point seven crores. ఈరోజు క్యాబినెట్లో అది అప్రూవ్ అయితే ఇమీడియట్గా టెండర్లు పిలిచి వర్క్ టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్ష.
ఓకే అండి. Question number eight seven two minister గారు సంజయ్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, మొదటి ప్రశ్నకు సమాధానం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి అధ్యక్ష. మీ బి ప్రశ్నకు సమాధానం లేదండి. సి ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి. Thank you అధ్యక్ష.
కొణతాల రామకృష్ణ గారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ కేంద్రాలు యాభై ఐదు వేల ఏడు వందల నలభై ఆరు కేంద్రాలు ఉంటే అందులో కేవలం నలభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఎనిమిది మంది మాత్రమే అంగన్వాడీ వర్కర్స్ ఉన్నారు అధ్యక్ష. మనకి ఇంచుమించు ప్రతి అంగన్వాడీకి ఒక్కొక్కరు ఉండి తీరాలి. ఎందుకంటే అంగన్వాడీ అన్నది ప్రతి పిల్లడికి ముందు అది ప్రారంభమైన విద్యా దశ అంత జీవితంలో తల్లిదండ్రుల తర్వాత మొదట వెళ్ళేది అంగన్వాడీకి వెళ్తారు అధ్యక్ష పిల్లలు. అందువల్ల అవి వేకెన్సీస్ అన్ని కూడా పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా దాంతోపాటు జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో ఒక స్టడీ చేశారు అధ్యక్ష. పిల్లలు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాల లోపలే వాళ్ళలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం వాళ్ళ మెదడు బ్రెయిన్ ఎక్కువగా వికసిస్తుంది. అందువల్ల అక్కడే అంగన్వాడీ సెంటర్స్లోనే ఒక ఎడ్యుకేషన్ సెంటర్స్గా కేంద్రం తీసినటువంటి నిర్ణయం ప్రకారంగా మీకు early childhood care and education system అని చెప్పి వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెంచాలనే ఉద్దేశంతో మొదట ఐదు సంవత్సరాల్లోనే పంతొమ్మిది శాతం వాళ్ళ ఐక్యూ లెవెల్స్ పెరుగుతాయి అధ్యక్ష. వీటికి సంబంధించినటువంటి చర్యలు ప్రభుత్వం ఏం తీసుకుంటుంది? పిల్లలు కేవలం పౌష్టికాహారం ఒకటే కాకుండా వాళ్ళకు మంచి విద్యా బోధనకు సంబంధించి ఆటల ద్వారా విద్యలు వచ్చే విధంగా వాళ్ళు వికసించే విధంగా వాళ్ళకైతే ఎనభై ఐదు శాతం బ్రెయిన్ డెవలప్మెంట్ ఆరు సంవత్సరాల లోపలే జరుగుతుంది అధ్యక్ష. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది అన్నది మీ ద్వారా మంత్రివర్యులను అడుగుతుంది.
నెక్స్ట్ ప్రశాంత్ రెడ్డి గారు.
నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం హైదరాబాద్ను వణికించింది. భారీ వర్షానికి నగరం అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి నాలాలు, రోడ్లపై వరద ఉప్పొంగింది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు ఏరియాల్లో వరద నీరు ఇళ్లలోకి వచ్చింది. భారీ వరదకు పలు చోట్ల బైక్లు కొట్టుకుపోయాయి. కృష్ణనగర్, యూసుఫ్గూడలో భారీగా వరద నీరు వచ్చి చేరింది. మెట్టుగూడ, విజయపురి కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు.
ये पानी आने का रास्ता पूरा बंद करने।
నిన్న రాత్రి కురిసిన భారీ వర్షం హైదరాబాద్ను వణికించింది. భారీ వర్షానికి నగరం అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి నాలాలు, రోడ్లపై వరద ఉప్పొంగింది. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలు ఏరియాల్లో వరద నీరు ఇళ్లలోకి వచ్చింది. భారీ వరదకు పలు చోట్ల బైకులు కొట్టుకుపోయాయి. కృష్ణానగర్, యూసుఫ్గూడలో భారీగా వరద వచ్చి చేరింది. మెట్టుగూడ, విజయపురి కాలనీలో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. కృష్ణా జిల్లా బందరు మండలం తాళ్లపాలెం సచివాలయం ఉద్యోగుల బాధిత రాహిత్యం తీవ్ర విమర్శలకు తావిస్తుంది. మాజీ సీఎం జగన్ ఫోటోతో కుల ఆదాయ సర్టిఫికేట్ల జారీ చేయడం తీవ్ర విమర్శల పాలైంది. ఈ సర్టిఫికేట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఘటనపైన సచివాలయం ఉద్యోగులను ఎంపీడీఓ వెంకటేష్ విచారణ జరుపుతున్నారు. దీనిపై ఎంపీడీఓ వెంకటేష్ స్పందిస్తూ మాజీ సీఎం జగన్ ఫోటోలతో జారీ అయిన సర్టిఫికేట్లపై విచారణ జరుపుతున్నామని, పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. సర్టిఫికేట్లు జారీ చేసిన డిజిటల్ అసిస్టెంట్, పంచాయతీ సెక్రటరీ వద్ద నుంచి రిపోర్టు తీసుకున్నామని ఎంపీడీఓ వెంకటేష్ తెలిపారు. కృష్ణా జిల్లా బందరు మండలం తాళ్లపాలెం సచివాలయం ఉద్యోగుల బాధ్యత రాహిత్యం తీవ్ర విమర్శలకు తావిస్తుంది. మాజీ సీఎం జగన్ ఫోటోతో కుల ఆదాయ సర్టిఫికేట్లు జారీ చేయడం తీవ్ర విమర్శల పాలైంది. ఈ సర్టిఫికేట్లు ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఈ ఘటనపై సచివాలయం ఉద్యోగులను ఎంపీడీఓ వెంకటేష్ విచారణ జరుపుతున్నారు. దీనిపై ఎంపీడీఓ వెంకటేష్ స్పందిస్తూ మాజీ సీఎం జగన్ ఫోటోలతో జారీ అయిన సర్టిఫికేట్లపైన విచారణ జరుపుతున్నామని, పూర్తిస్థాయి విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని చెప్పారు. సర్టిఫికేట్లు జారీ చేసిన డిజిటల్ అసిస్టెంట్ ఇక పంచాయతీ సెక్రటరీ వద్ద నుంచి రిపోర్టు తీసుకున్నామని ఎంపీడీఓ వెంకటేష్ తెలిపారు.
సో తాళ్లపాలెం వన్ సచివాలయంలో అక్కడ ఉన్న మహిళా పోలీస్, అదేవిధంగా డిజిటల్ అసిస్టెంట్ ఇన్ఛార్జ్గా చేస్తున్నారు. అక్కడ డిఏ లేకపోవడం వలన సో ఆవిడ కొత్తగా ఇష్యూ చేసిన అంటే ప్రజెంట్ గవర్నమెంట్లో ఉన్న high security certificate stationery complete అయిపోవడంతో సో బీరువాలో మిగిలిపోయి ఉన్న ఒక మూడు సర్టిఫికేట్లు ఏవైతే ప్రీవియస్ గవర్నమెంట్కి చెందిన ఉన్నాయో ఆ సర్టిఫికేట్స్ మీద ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రింట్ తీసి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆవిడ్ని పిలిచి ఎంపీడీ ఆఫీసులో ఎంక్వైరీ కండక్ట్ చేయడం జరిగింది. ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, సో ఈ సర్టిఫికేట్స్ కంప్లీట్ అయిపోవడం వల్ల ఓవర్లుక్లో చూసుకోకుండా ప్రింట్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదే స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా తీసుకొని సో ఎందుకని హ్యాండ్ ఓవర్ చేయలేదని చెప్పాం. సో అన్నీ హ్యాండ్ ఓవర్ చేసాం. గవర్నమెంట్ మారిన వెంటనే ఒక మూడు నాలుగు అలా మిగిలిపోయి ఉన్నాయి, ఈ ఓవర్లుక్లో చూసుకోలేదని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఇది ప్రథమ తప్పిదంగా భావించి చర్యలు తీసుకోవాల్సి తీసుకోకుండా ఉండాల్సిందిగా అభ్యర్థించారు వాళ్ళు. అదే రిపోర్ట్ని స్టేట్మెంట్గా రికార్డ్ చేసి కలెక్టరేట్కి హ్యాండ్ ఓవర్ చేయాల్సిందిగా కలెక్టరేట్ నుంచి ఇన్స్ట్రక్షన్ కూడా వచ్చినాయి. సో ఈ రిపోర్ట్ని కలెక్టర్ గారికి సమర్పించిన తర్వాత కలెక్టర్ గారు తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని హిప్నెల్లి గ్రామంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శేషాబాయి పొలం వద్ద మేకలపై చిరుతపులి దాడి చేసింది. దీంతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. పొలాలకు వెళ్లడానికి కూడా భయభ్రాంతులకు గురవుతున్నామని వాపోతున్నారు. ఇదే విషయమే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ని వివరణ కోరగా ట్రాప్ కెమెరాను ఏర్పాటు చేశామని, హైదరాబాద్ నుంచి ప్రత్యేక బృందాన్ని రప్పిస్తున్నామని తెలిపారు. త్వరలోనే చిరుతపులిని పట్టుకుంటామని తెలిపారు. అయితే ఫారెస్ట్ అధికారులు నిఘా పెంచి తమను కాపాడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
భయం భయంగా ఉన్నది. అధికారులు చివర్లలో వరుసగా పులి సంచరిస్తున్నది. అదే పాటు మొగ్లి మొగ్లి తండా, మరి కోలూరు కోలూరు తండా, హిప్నెల్లి, మసల్గా, బేంబర్, ఝరి ఈ అన్ని ఊర్లలో చిరుత సంచరిస్తున్నది. ప్రజలకు తిరగాలంటే భయం, చేనులలో పోవాలంటే భయం. ఎందుకంటే ఈ ఊర్లన్నీ గుట్టని తలిగి ఉన్నాయి. కావున అందరికీ ఆ చేనులనే పోబడుతుంది. అట్లా పోవాలంటే భయం భయంగా ఉన్నది. అధికారులు ఇప్పుడైతే చొరవ తీసుకొని వా పులికి పట్టాల పట్టి ఇది తీసుకుపోవాలని మేము కోరుతున్నాము. చివర్లలో వరుసగా పులి సంచరిస్తున్నది. అదే పాటు మొగ్లి మొగ్లి తండా, మరి కోలూరు కోలూరు తండా, హిప్నెల్లి, మసల్గా, బేంబర్, ఝరి ఈ అన్ని ఊర్లలో చిరుత సంచరిస్తున్నది. ప్రజలకు తిరగాలంటే భయం, చేనులలో పోవాలంటే భయం. ఎందుకంటే ఈ ఊర్లన్నీ గుట్టని తలిగి ఉన్నాయి. కావున అందరికీ ఆ చేనులనే పోబడుతుంది. అట్లా పోవాలంటే భయం భయంగా ఉన్నది. అధికారులు ఇప్పుడైతే చొరవ తీసుకొని వా పులికి పట్టాల పట్టి ఇది తీసుకుపోవాలని మేము కోరుతున్నాము. చివర్లలో వరుసగా పులి.
హైదరాబాద్ జూబ్లీ శ్రీనివాసులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో Telugu film industry employees federation సభ్యులు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో సీఎం సలహాదారు Vem Narender Reddy, Telangana film development corporation chairman Dil Raju, federation అధ్యక్షుడు అనిల్ కుమార్ వల్లభనేని, ప్రధాన కార్యదర్శి అమ్మిరాజు కానుమిల్లి, అలాగే వివిధ సినీ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. హైదరాబాద్ను హాలీవుడ్ స్థాయికి తీసుకెళ్లేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని cmrevanth reddy పేర్కొన్నారు. ఇక సినిమా కార్మికులకు అవసరమైన సదుపాయాలు, శిక్షణలపైన చర్చించి ప్రభుత్వం సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. చిన్న సినిమా నిర్మాతలకు కూడా ప్రత్యేకంగా సాయం అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మావోయిస్టులు మరో సంచలన ఆడియో విడుదల చేశారు. నక్సల్స్ అధికార ప్రతినిధి అభయ్ పేరిట సంచలన ఆడియోను విడుదల చేశారు. నిన్న జారీ చేసిన లేఖను పునరుద్ఘాటిస్తూ ఆడియోను విడుదల చేయడంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమని మావోయిస్టు అగ్రనేత అభయ్ పేరిట ఆడియో సందేశం పంపారు. నక్సలైట్ లేఖ తర్వాత ఈ ఆడియో వైరల్ అవుతోంది.
स्वयं दो हज़ार पच्चीस मार्च आखिरी सप्ताह से हमारी पार्टी सरकार के साथ शांति वार्ता के लिए गंभीर एवं ईमानदारी से प्रयास कर रही है। हमारी पार्टी के केंद्रीय कमेटी का प्रवक्ता कॉमरेड अभय के नाम पर मई दस को स्वयं हमारी पार्टी के माननीय महासचिव एक प्रेस बयान जारी किया था। उसमें उन्होंने हमारी पार्टी हथियार छोड़ने के बारे में उल्लेख करते हुए इस अत्यंत महत्वपूर्ण विषय पर हमारी पार्टी के सर्वोच्च नेतृत्वकारी कामरेडों से सलाह मशवरा करने के लिए एक माह के समय की मांग करते हुए सरकार के सामने सीज फायर का प्रस्ताव रखा था, लेकिन दुर्भाग्यवश उस पर केंद्र सरकार अपने सानुकूल रुख को जाहिर नहीं किया था, बल्कि जनवरी दो हज़ार चौबीस से जारी अपनी घेरा और उन्मूलन सैनिक हमलों को और तेज किए हैं। फलस्वरूप सैकड़ों की संख्या में सशस्त्र पुलिस बल की तैनाती कर चलाए गए घेराव एवं उन्मूलन हमले में इक्कीस मई को हुई एक भीषण हमले में साहसिक रूप से प्रतिरोध करते हुए हमारी पार्टी के महासचिव कॉमरेड बसवराजू सहित केंद्रीय कमेटी के स्टाफ एवं उनके सुरक्षा गार्ड के अट्ठाईस साथी शहीद हुए। उपरोक्त परिप्रेक्ष्य में उनसे पहल किए गए शांति वार्ता के प्रक्रिया को बीच में आधा अधूरा ना छोड़कर उनके विचारों के अनुरूप शांति वार्ता को आगे बढ़ाने के लिए हम यह निर्णय लिया और उस पर इस प्रेस बयान को जारी कर रहे हैं।
సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మరో వివాదంలో చిక్కుకున్నారు. భూసేకరణ పరిహారం చెల్లించాలన్న హైకోర్టు ఉత్తర్వులను అమలు చేయని రాజన్న సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా తీరుపై హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. తాము ఇచ్చిన ఉత్తర్వులను ఎందుకు అమలు చేయలేదని నిలదీసింది. గతంలో ఇచ్చిన ఉత్తర్వులను అమలు చేయకపోగా వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వకపోవడంపైన కూడా మండిపడింది. కోర్టు అంటే లెక్కలేదా అని నిప్పులు చెరిగింది. హైకోర్టు ఆదేశాలను అమలు చేయని కలెక్టర్తో పాటుగా భూసేకరణ అధికారికి బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది. అక్టోబర్ ఎనిమిదిన జరిగే విచారణ సమయంలో కలెక్టర్ను తమ ముందు హాజరుపరిచేలా చర్యలు తీసుకోవాలని హైకోర్టు రిజిస్ట్రీకి ఉత్తర్వులు జారీ చేసింది. మిడుమానర్లో ఇంటిని కోల్పోయిన ఎల్ఏ అనే నిర్వాసితుడికి అధికారులు పరిహారం చెల్లించకపోవడంతో ఆయన కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాలను కలెక్టర్ ఉల్లంఘించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భార్యను హతమార్చిన ఘటన వెలుగు చూసింది. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించిన భర్త వ్యవహారం బయటపడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం గంగోలు గ్రామానికి చెందిన పింగళి శ్రీనివాసు, నవ్యశ్రీ భార్యాభర్తలు. భర్తకు భార్యపై అనుమానం రావడంతో గొడవలు జరుగుతూ ఉండేవి. ఈ క్రమంలో బుధవారం భార్యాభర్తలు గొడవపడి పెనుగులాటలో భార్య తలపై బలంగా కొట్టడంతో భార్య అక్కడే చనిపోయింది. కానీ భర్త శ్రీనివాసు తన భార్య తలకు గాయమైందని బామర్దులకు సమాచారం ఇచ్చాడు. అలాగే నవ్యశ్రీని దుమ్ముగూడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేస్తున్నట్లుగా నటించినట్లుగా సమాచారం. కానీ నవ్యశ్రీ బంధువులు వైద్యశాలలో వివరాలు తెలుసుకోక ఆమె అప్పటికే చనిపోయినట్లుగా తెలిసింది. దీంతో శ్రీనివాసుని కఠినంగా శిక్షించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భార్యను హతమార్చిన ఘటన వెలుగు చూసింది. దాన్ని కప్పిపుచ్చుకునేందుకు ప్రయత్నించిన భర్త వ్యవహారం బయటపడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం గంగోలు గ్రామానికి చెందిన పింగళి శ్రీనివాసు, నవ్యశ్రీ భార్యాభర్తలు. భర్తకు భార్యపై అనుమానం రావడంతో గొడవలు జరుగుతుండేవి. ఈ క్రమంలో బుధవారం భార్యాభర్తలు గొడవపడి పెనుగులాటలో భార్య తలపై బలంగా కొట్టడంతో భార్య అక్కడే చనిపోయింది. కానీ భర్త శ్రీనివాసు తన భార్య తలకు గాయమైందని బామర్దులకు సమాచారం ఇచ్చాడు. అలాగే నవ్యశ్రీని దుమ్ముగూడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయిస్తున్నట్లుగా నటించినట్లుగా సమాచారం. కానీ నవ్యశ్రీ బంధువులు వైద్యశాలలో వివరాలు తెలుసుకోక ఆమె అప్పటికే చనిపోయినట్లుగా తెలిసింది. దీంతో శ్రీనివాసుని కఠినంగా శిక్షించాలని బంధువులు డిమాండ్ చేస్తున్నారు.